హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Nikith Kumar, Nikith daily vlogs. అందరూ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నిత్య జీవితంలో నేను నైట్ డ్యూటీ చేస్తానని చెప్పినాను కదా, నా నైట్ డ్యూటీ సెక్యూరిటీ పనిలో నేను ఏం చేస్తాను చూడండి. ఇలా లిఫ్ట్లోకి పోయి నైట్ 10:30 తర్వాత ఫోర్త్ ఫ్లోర్కి పోతానండి. లిఫ్ట్లో ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తాము. ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళి చూసారు కదా, అంతా ఇక్కడ అంతా స్క్రీన్ టచ్ లిఫ్ట్లే. ఇంకా ఫోర్త్ ఫ్లోర్ లాస్ట్. ఇది నాకు తెలిసిన వరకు ఇంకా చాలా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి, బట్ ఇది క్లాసిక్ అండ్ మంచి ఇది. ఇట్లా లెఫ్ట్ దిగుతానంటే ఇక్కడ ఒక స్విచ్ కనపడుతుంది చూడండి లాస్ట్లో. అక్కడ ఒక స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ ఇక్కడ డోర్ ఉన్నది కదా, ఇట్లా బయటకు వచ్చాను. ఇప్పుడైతే ఫుల్ వాన పడుతుందండి, ఫుల్ వాన, బీభత్సమైన వాన పడుతుంది. ఈరోజు పొగులంతా వానే. ఇక్కడ క్లైమేట్ 1 అవర్కి ఒకసారి చేంజ్ అవుతుంది. అయితే నైట్లో చూడండి వ్యూ బెంగళూరు ఎంత బాగుందో. నైట్లో ఇంకా భలే భలే ఉంటుంది బెంగళూరు. అదిగోండి అది ముందర gym hall, gym plus party hall. అక్కడ ఇంకా మీటింగ్ హాల్ ఉంది, పార్టీ హాల్ ఉంది. మీటింగ్ హాల్ వేరు, పార్టీ హాల్ వేరండి. మీటింగ్ హాల్ అంటే ఒక చిన్న మీ క్యాబ్ అపార్ట్మెంట్లో ఉండే అసోసియేషన్ వాళ్ళు వాళ్ళు మీటింగ్ చేసుకునేది. ఇది సెకండ్ లిఫ్ట్ అండి. సెకండ్ లిఫ్ట్ నేను ఇందాక దిగింది ఫస్ట్ లిఫ్ట్. ఆ ఫస్ట్ లిఫ్ట్ డోర్ వేసుకొని ఇక్కడ సెకండ్ లిఫ్ట్ డోర్ వేసుకొని నెక్స్ట్ ఇది జిమ్ హాల్ అండి. జిమ్ చేసేది. ఇక్కడ ఇదంతా టెర్రస్ అండి. పైన బుల్ల ఉంది టెర్రస్ అయితే ఫుల్ గ్రీన్గా ఉంటుంది. పైన ఎక్కడ చూసినా టెర్రస్ పైన మొక్కలు ఉంటాయి, బీభత్సంగా ఉంటుంది. వ్యూ అయితే నైట్లో బీభత్సంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు క్లైమేట్ లైట్గా వాన పడుతుంది కాబట్టి అంత బ్రేకింగ్ చూపించలేకపోతున్నాను, వానకు నానిపోవాలి మళ్ళీ నేను. అంతా పుష్ ఐటమ్స్, గ్లాస్ ఐటమే అండి పైన అంతా. అంటే అట్లా పుష్ చేసినామంటే ముందరకు వెళ్ళిపోతుంది, ఎటువంటి లాగే పని కూడా లేదు. ఇక్కడ లైట్లు ఉన్నాయి చూడండి, టోటల్ అన్నీ ఆఫ్ అయిపోయినాయండి. అక్కడ ఒక్క బోర్డు మీద ఆఫ్ చేస్తే మొత్తం అన్నీ ఆఫ్ అయిపోతాయి. జిమ్లో ఉండేటువంటి ఆఫ్ అయ్యాయి. ఇప్పుడు వచ్చేసి క్లబ్ హౌస్, అదే చెప్పాను కదండి పార్టీ హాల్ అనేసి. అది జిమ్లో అంటే పార్టీ హాల్లోకి వెళ్తాం. ఇక్కడ ఉండేది గేమ్స్, పిల్లలంతా గేమ్స్ ఆడుకునేకి. మీటింగ్ హాల్ అనేది క్లబ్ హౌస్, అదే మీరు గేమ్ ఆడేదన్నా అదే. అక్కడ చిన్న మిర్రర్ ఉంది చూడండి, అక్కడ మీటింగ్ హాలు. ఈ లైట్లన్నీ ఒకటిదన బ్లాక్ బ్లర్ అయిపోయింది చూడండి, అన్నీ ఒకసారిగా ఆఫ్ చేసినాను, ఇంత చీకటి. అది ఫోర్త్ పైన, ఫోర్త్ ఫ్లోర్లో టెర్రస్ పైన అంతా అది. ఇప్పుడు నేను హాల్లోకి, పార్టీ హాల్లోకి వచ్చానండి. మీకు మొబైల్ అంతా క్లారిటీ కనపడలేదు. ఇక్కడ మళ్ళీ ఇంకొక డోర్ ఉంటుంది పుష్ చేసేది, అంతే అండి. అలా అక్కడ పుష్ చేసి బయటకు వచ్చేయాలి. ఇది ఒక ఎంట్రన్స్ అనేసి, ఎంట్రన్స్ మళ్ళీ ఎంట్రన్స్ ఇంకా కొంచెం ముందర వెళ్తే ఇది ఇంకా కొంచెం వెడల్పు ఉంటుంది. ఇదిగోండి ఇది థర్డ్ లిఫ్ట్. అక్కడ డోర్ క్లోజ్ చేయాలా, డోర్ ఓపెన్లో ఉంటుంది డైలీ, కానీ క్లోజ్ చేయాలి మనము, అంతే అండి. క్లోజ్ చేసేసాం.
ఇప్పుడు థర్డ్ లిఫ్ట్. మీది ఫస్ట్ లిఫ్ట్ చూపించాను, సెకండ్ లిఫ్ట్ చూపించాను, ఇది థర్డ్ లిఫ్ట్ అండి. మా అపార్ట్మెంట్లో మొత్తం 3 లిఫ్ట్లు, కానీ ఒకటే బ్లాక్ అండి. ఏ బ్లాక్, బి బ్లాక్ అని అట్లా ఏం లేదు. First floor, second floor, third floor, fourth floor. Fourth floor అంటే అదే జిమ్ ఇవన్నీ ఉంటాయండి. First, second, third ground floor అంటే ఇక్కడ జీ అంటే గ్రౌండ్ ఫ్లోర్ అండి. B1 అంటే బేస్మెంట్, మేము ఉంటామండి. పార్కింగ్ ఏరియా బేస్మెంట్ అంతా మేము ఉంటాం. ఫ్యాన్ వేసుకున్నా చల్లగా ఉంటుంది, ఏసీ కదా, మంచిగా ఉంటుంది. మీరు ఇది చూడండి, థర్డ్ లిఫ్ట్, సెకండ్ లిఫ్ట్ బాగుంటుంది. ఫస్ట్ లిఫ్ట్ అంటే బాగుండదు, ఎందుకంటే దాంట్లో ఎక్కువ లగేజీలు ఎత్తుకొని పోతుంటారు పైకి. చూడండి, ఓ విత్ ఇన్ సెకండ్స్లో చూడండి, మీకు చూపించే లోపల B1 వచ్చేసింది. థర్డ్ లిఫ్ట్ బాగా స్వీటెస్ట్ ఫాస్ట్గా ఉంటుంది. అంతే అండి, నా పని అయితే అయిపోయింది ఈ పొద్దుటికి. ఇంకా నైటు 12 గంటల తర్వాత మళ్ళీ ఇదండి బేస్మెంట్ అంటే పార్కింగ్ ఏరియా. ఇక్కడంతా కార్లన్నీ పార్కింగ్ చేస్తారు, మనకి ఏం ఇబ్బంది ఉండదు. నైట్ 12 గంటల తర్వాత నేనేం చేస్తాను, నైట్ డ్యూటీ అంటే నైట్ అంతా మేలుకొని ఉండాలి, పనుకోవచ్చు కదా అంటారు. కానీ పనుకుంటే కుదరదండి, పనుకుండేకైతే కుదరదండి. నైటు ఏం జరుగుతుందో చూపిస్తాను 12 గంటల తర్వాత. అంతవరకు లైక్, సబ్స్క్రైబ్, కామెంట్.